పెడుతుంటే ఎలిజిబుల్ కాలేదని
అది ఇక్కడ మీరు టిక్ చేయలే మరి.
అంటే సర్టిఫికెట్ లేదు కదా.
సదరం ఉంటుంది కదా, 50% కూడా ఉంటుంది కదా.
రాయలేదు అసలు, సార్ రాయలేదు అసలు.
పర్లేదు, టిక్ చేసినా పేరైనా రాయి. సర్టిఫికేట్ రాలేదా? అంటే ఒక చేయి పడిపోయిందా? పారాలిసిస్.
సార్, మా ఆయన చనిపోయి 3 సంవత్సరాలు అయింది. పిల్లలు పిల్లలు.
ఎలాంటి వాళ్ళకి ఇది ఇప్పుడు వస్తుంది. రాసుకున్నారా?
అంటే టేకుల పిల్లలు వచ్చిన ఫస్ట్కే వచ్చింది.
చింపలేదు.
ఎప్పుడు చనిపోయారు?
లేదు, ఏం తీయలేదు అసలు.
ఇప్పుడు అప్లై చేయండి, వస్తుంది. అందరు రసీదు తీసుకుంటున్నారు కదా? రిసిప్ట్ ఇస్తున్నారు.
మన రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి గ్యారంటీస్ అమలు చేయడానికి అప్లికేషన్స్ తీసుకున్న కార్యక్రమానికి ఖమ్మం జిల్లాలో నన్ను నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. ఈరోజు ఈ పర్యటనలో భాగంగా ఇది రెండవ గ్రామ సభకి రావడం జరిగింది. ఈ జిల్లాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ప్రజలు కూడా వారికి అవసరమైన అప్లికేషన్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్న తీరుని ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. చాలా ప్రశాంతంగా వారికి అవసరమయ్యే గ్యారంటీస్ అమలు కోసం ప్రజలు ఉత్సాహంగా ఈ సభలకు వచ్చి వారి అప్లికేషన్స్ అందజేయడం జరుగుతుంది. ఈ
ఇంకో వాళ్ళ పేరు మీద ఇల్లు కొనుక్కుంటారు, ఇంకో వాళ్ళు మహిళలు ఎవరైనా ఉంటే మహాలక్ష్మి పథకం వస్తుంది, లేకపోతే పెన్షన్ ఇంకో వాళ్ళకి వస్తుంది, ఇట్లా రైతు భరోసా వస్తుంది. సో ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే ఇద్దరు ముగ్గురు పేరు మీద కూడా స్కీమ్స్ రావచ్చు, కానీ ఒకటే అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. ఆ అప్లికేషన్ నుండి కుటుంబ సభ్యుల అందరి వివరాలు ఉంటుంది. అన్ని 6 స్కీమ్స్ కలిపి ఒకటే అప్లికేషన్ అన్నమాట. సో ఈ అప్లికేషన్స్ కూడా మీ అందరికి కూడా వచ్చినాయి కదా. ఈ అప్లికేషన్ ఫామ్స్ ఎప్పుడు చేరినాయి మీకు? నిన్న సాయంత్రం వచ్చింది. ఎవరు ఇచ్చారు?
గ్రామ అంగన్వాడీ టీచర్.
అంగన్వాడీ వాళ్ళు వచ్చి మీ ఇంటికే వచ్చి ఇచ్చారా? అందరికీ నిన్న వచ్చినాయా ఫామ్స్? మళ్ళీ ఫామ్స్ ఎవరైనా డబ్బులు ఇచ్చి కొనుక్కో ఫామ్స్ కొరత ఏమైనా ఉందా? ఏం లేదు. సరే, సో ఈ ఫామ్స్ దాంట్లో నింపుకొని మీరు ఏమేమి అటాచ్ చేసి ఇస్తున్నారు? ఫామ్స్ తో పాటు ఏమేమి జతపరుస్తున్నారు?
ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు ఒకటి. మీ గ్రామంలో మంచి అవగాహన ఉంది, ఏం చెప్పడానికి అవసరం లేదు. సో.
కోసము ఇక్కడెక్కడ తిరుగుతున్నారన్నది మాకు తెలిసిన సమాచారం. ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. మన దగ్గర ఉన్న ఆధార్ కార్డు ప్లస్ మన దగ్గర ఉన్న రేషన్ కార్డుతోనే మనం అప్లై చేస్తే సరిపోతుంది. ఇంకొక విషయం మనం గమనించేది ఏంటంటే, ఈ 10 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో మాత్రమే అప్లికేషన్స్ ఇవ్వాలనేది కాదు. ఇక్కడ అవకాశం ఉంది, మనం అందుబాటులో ఉంటే తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రజలందరూ, కుటుంబాలందరూ వాళ్ళ అప్లికేషన్ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. బట్ మనకు తెలిసిన వాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత కూడా ఈ సభ జరుగుతుంటుంది. ఇక్కడ ఉన్న సిబ్బంది ఈ వారం 10 రోజుల లోపల ఎప్పుడు మీకు అందుబాటులో ఉన్నా, ఎప్పుడు అవకాశం ఉన్నా అప్లికేషన్స్ వాళ్ళకి ఇవ్వచ్చు అన్నది మీకు అందరికీ తెలియజేస్తున్నాము. మిగతా